Welcome to One Click Information YouTube channel. ఈ గేదె చూస్తున్నారు కదా, it's third lactation గేదె ఇది. ఇది మజా డైరీ ఫామ్లో సేల్స్కి అయితే ఉంది. ఇది ఈరోజు మార్నింగ్ లోడ్ దిగిందని చెప్తున్నారు. ఇది చూస్తున్నారు కదా, అడ్డర్ క్వాలిటీ చూడవచ్చు మనం. ఆగే జాయి. ఇది వచ్చేసి మార్నింగ్ లేదా ఈవినింగ్, రేపు ఈవినింగ్ కల్లా ఇంతదేమో అని చూడవచ్చు. హెవీ సైజ్ గేదె ఉంది. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మనం. నడవడానికి కూడా ఇబ్బంది పడుతుంది. ఇది ఫుల్ సైజ్ అడ్డర్ ఇది.
5 లీటర్ పాలు వస్తాయంట.
ఈ గేదె చూస్తున్నారు కదా, ఇది మన దగ్గర ఇంకా ఇది ఈయన అయితే 2 రోజులు అవుతుందని చెప్తున్నారు. ఇది మజా డైరీ ఫామ్ లోదే 2 రోజులు అవుతుంది. ఇది 4 4 లీటర్ జున్ను పాలు అవుతున్నాయని చెప్తున్నారు.
पहाड़ी और खुलती, बहुत खुलती पहाड़ी। ये वो नहीं है, ये जंगल ये है, तलाजा जंगल की।
ఈ గేదె చూస్తున్నారు కదా, ఈ గేదె వచ్చేసి ఈయనది. రోజు మీద అయితే 14 లీటర్ పాలు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు. చూడొచ్చు మనం. ఆగేసి గుమాకి అందరు లెక్కలు. ఈ గేదె చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఈయన ఇది గేదె కూడా. అండ్ ఈ డీటెయిల్స్ వచ్చేసి 14 నుంచి 15 లీటర్ల గల కెపాసిటీ గేదె. ప్రస్తుతానికి అయితే 12 లీటర్లు రెడీ ఉన్నాయని చెప్తున్నా. ఆగేసి గుమా పోయి అడ్డర్ క్వాలిటీ చూడవచ్చు. అడ్డర్ క్వాలిటీ చూసుకోండి, నరాలు చూసుకోండి. చలో అందరు లెక్కేజో. చూస్తున్నారు కదా, ఈ గేదె 946 ట్యాగ్ నెంబర్ ఇది. దీని అడ్డర్ క్వాలిటీ చూడవచ్చు. సెకండ్ లాక్టేషన్ గేదె ఇది. కొద్దిగా ఇబ్బంది పెడుతున్నాయి గేదెలు అయితే, నీరసంగా ఉన్నాయి కదా. ఈ గేదె చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి అయితే 10 లీటర్లు జున్ను పాలు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. జున్ను పాలు అయితే రెడీగా ఉన్నాయి 10 లీటర్లు అయితే. దీని యాక్చువల్ కెపాసిటీ అయితే రోజు మీద 18 లీటర్ల గల కెపాసిటీ గేదె అని చెప్తున్నారు. జాఫరాబాద్ గేదె ఇది.
వర్షం అయితే స్టార్ట్ అయింది, కానీ వీడియో అయితే తీయాల్సిందే. ఈ గేదె చూస్తున్నారు కదా, ఈయన గేదెనే ఇది. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి 12 నుంచి 14 లీటర్ల గల కెపాసిటీ అని చెప్తున్నారు. గేదె చూసుకోవచ్చు, మీడియం సైజ్ గేదె ఉంది. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. లెక్కించలేవు. ఈ గేదె చూస్తున్నారు కదా, ఇది 18 లీటర్ల గల కెపాసిటీ గేదె ఇది. అడ్డర్ క్వాలిటీ చూడండి. దూడ మేల్ కాఫ్.